అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలో శంకర నేత్రాలయ ఆధ్వర్యంలో హెల్పింగ్ హార్ట్స్ పర్యవేక్షణలో వంద నుంచి నూట యాభై మందికి కంటి ఆపరేషన్ చేయాలనే లక్ష్యంగా ముందుకు వెళుతున్నారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలోని శంకర నేత్రాలయ సహకారంతో హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో జరిగిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మంత్రి ఆనం, ప్రభుత్వ సలహాదారు గుండ్రా సతీష్ రెడ్డి సందర్శించారు. తొలుత కంటి వైద్య శిబిరం వద్ద జరుగుతున్న విషయాల గురించి ప్రభుత్వ సలహాదారు గుండ్రా సతీష్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ సలహాదారు గుండ్రా సతీష్ రెడ్డి గతంలో తన సొంత గ్రామమైన మహిమలూరులో కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఆపరేషన్లు చేయించారని, దానిని కూడా నేడు సందర్శించామని అన్నారు. హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో జరిగే ఉచిత కంటి వైద్య శిబిరాన్ని గ్రామ నలుమూలలా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. హెల్పింగ్ హార్ట్స్ వ్యవస్థాపకులు Rodda Venkataramana Reddy, A M C director Lakshmireddy, Helping Hearts సభ్యులను మంత్రి ఆనం అభినందించారు.
కాకుంటే ఈవేళ మనం మనం వచ్చిన దానికి ఈవేళ సర్జరీ చేశారు, ఈవేళ మొదలు పెట్టారు.
హెల్పింగ్ హార్ట్స్ అసోసియేషన్ ద్వారా సతీష్ రెడ్డి గారి దాంట్లో ఉన్నటువంటి రమణారెడ్డి గారు, లక్ష్మీరెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, విజయ నరసింహారెడ్డి గారు, ఇంకా మిగిలినటువంటి పెద్దలందరూ కలిసి శంకర నేత్రాలయం టీం వారి దగ్గర వారి కోఆర్డినేటర్ రంజిత్ గారు, గజేంద్ర కుమార్ వర్మ గారు సారథ్యంలో ఈ కంటి ఆపరేషన్లు చేయడం, దీనికి ఈరోజు రావడం, కంటి ఆపరేషన్లు చేయడానికి ఇవాళ ఇక్కడికి వాహనాలు తీసుకొచ్చి పెట్టి చేస్తున్నాం. చేసే దానిలో మనం కూడా కొంచెం చొరవ తీసుకోవాలి. చుట్టుపక్కల మన వాళ్ళు ఎవరైనా ఉన్నా, మన గ్రామాల్లో ఉన్నా వాళ్ళందరికీ చూపించి ఈ యొక్క ఉచిత ఉచిత నేత్రదానం చేసే కార్యక్రమంలో అందరికి కూడా మనం భాగస్వామ్యం తీసుకోవాలి. ఒక్కసారి మనం గమనిస్తే ఇటువంటి కార్యక్రమాలు మనకి సతీష్ రెడ్డి గారి హయాంలో చాలా కార్యక్రమాలు చేశారు. పోయిన సంవత్సరం కూడా మహిమలూరులో ఒక కార్యక్రమం ఉంటే నేను కూడా అక్కడికి వెళ్ళి చూడటం జరిగింది. అంటే ఒక్కొక్క దఫా ఒక్కొక్క రకమైన ఆపరేషన్లు లేకుంటే పరీక్షలు అవన్నీ చేసి ప్రభుత్వమే చేస్తుంది, లేకుంటే ప్రైవేట్ వాళ్లే కాదు, స్వచ్ఛంద సంస్థలు కూడా ఇందులో ముందుకొచ్చి సహాయపడతాయని చెప్పడంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు దాదాపుగా ఈ కార్యక్రమం ఈ మూడు నాలుగు రోజుల పాటు దాదాపుగా నూరు నుంచి నూట యాభై ఆపరేషన్ చేయాలనేది వాళ్ళ ఆలోచన. ఇంకా అవసరమైతే కూడా పెంచి చేస్తాము, ఎవరు ఉన్నా కూడా మీరు రమ్మనండి, మేము పరీక్షలన్నీ చేసి ఆపరేషన్ చేయడమే కాదు ఉచితంగా మందులు ఇస్తాం, ఆ మందులు వాడాక అవసరమైన కళ్ళజోళ్లు కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పే పరిస్థితి ఇవాళ ఈ యొక్క స్వచ్ఛంద సంస్థల ద్వారా, శంకర నేత్రాలయం ద్వారా, సతీష్ రెడ్డి గారి ద్వారా మనకి ఏర్పడ్డదని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇటీవలే మన నియోజకవర్గంలోని మాముడూరు మన బొల్ డాక్టర్ బొల్లినేని భాస్కర్ గారు వాళ్ళ సొంత గ్రామంలో దాదాపు రెండు వందల ఇరవై మందికి ఏఐ టెక్నాలజీతో వచ్చినటువంటి కళ్ళజోళ్లని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే అసలు కంటి
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.